Right start.
Telangana రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ప్రజాపాలన కార్యక్రమంలో ప్రతి సోమవారం ఏదైతే ప్రజాపాలన కార్యక్రమం జరుగుతూ ఉంటుందో జోనల్ కమిషనర్ కార్యాలయం KUKATPALLY దగ్గర మనం ఉన్న ప్రస్తుతానికి ప్రతి ఒక్కరు ఏదో ఒక సమస్య వస్తూ ఉంటారు. అయితే గత సమస్యలు గత కొన్ని సంవత్సరాల పాటు లేకపోతే కొన్ని నెలల పాటు జరిగిన సమస్యకి పరిష్కారం రాలేదు మహాప్రభు అంటూ కూడా విన్నవించుకుంటున్నారు. ప్రస్తుతానికి అదే పరిస్థితి నెలకొంది. మనతో కట్టా నరసింహరావు గారు అందుబాటులో ఉన్నారు. వన్ వన్ ఫోర్ డివిజన్ సంబంధించి ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి సమస్యను తీసుకొచ్చారు. గతంలోంచి ఆ సమస్య మీద పోరాడుతున్నాం, ఇప్పటికి కూడా పరిష్కారం లభించలేదు, ఇప్పటికి లభిస్తుందా లేదని నమ్మకం లేదు. నేను ఇప్పుడు మాట్లాడడం కూడా జరిగింది అని చెప్పి ఆయన చెబుతూ ఉన్నారు. ఆయన ఆయన మాటలను ఒకసారి విందాం. చెప్పండి, ఏం జరిగింది?
ఒక్క నిమిషం.
నా పేరు కట్టా. నేను K P H B one one four division పరిధిలో ఉన్నటువంటి మూడవ ఫేసు రమ్యా గ్రౌండ్ ఎదురుగా డెబ్భై నాలుగు బై ఒకటి ఇంటి నివాసితుడు నేను, అంటే నివా ఓనర్ని. మా బిల్డింగ్లో డెబ్భై నాలుగు బై మూడు శ్యామ్ సుందర్ గారు ఉన్నటువంటి ప్లేస్ని ఏదైతే సెట్ బ్యాక్స్ ఉన్నటువంటియో టెన్ పర్సెంట్ ల్యాండ్లో ఉన్న ఈ ఇంటికి ఉన్నటువంటి పది అడుగుల ప్లేస్ ఏదైతే ఉందో ఈ ప్లేస్నంతా కూడా ఆక్యుపై చేసి షెడ్ వేసి పైన ఉన్నటువంటి వాళ్ళు కిందకు వచ్చేటువంటి వీలు లేకుండా, కింద ఉన్నటువంటి వాళ్ళు బ్యాక్ సైడ్కి పోయేటువంటి వీలు లేకుండా మొత్తం షెడ్ వేసి ఆక్రమించి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పని మేము గత ఆరు నెలల బట్టి ఈ యొక్క మున్సిపల్ ఆఫీసులో కంప్లైంట్ చేస్తే ఎలాంటి రెస్పాన్స్ లేదు. సరే, మా మా దాంట్లో డెబ్బై నాలుగు బై ఏడు అతను కంప్లైంట్ చేస్తే రెస్పాన్స్ రాకపోతే నేను మా లక్ష్మీనారాయణ గారు అంటే డెబ్బై నాలుగు బై ఒకటి రెండు ఓనర్ని, అదేవిధంగా డెబ్బై నాలుగు బై పదకొండు ఇంటి వారు లక్ష్మీనారాయణ గారు మేమిద్దరం కలిసి మరలా కంప్లైంట్ ఆరో నెల ఇరవై నాలుగవ తేదీన కంప్లైంట్ ప్రజావాణిలో ఈ యొక్క అప్లికేషన్ కంప్లైంట్ ఇచ్చాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు దాని మీద ఎలాంటి చర్యలు తీసుకోకపోగా ఈరోజు వచ్చి మేము కంప్లైంట్ ఇస్తా ఉంటే చూస్తారు పొండి అన్నారు. అంటే ఏంటిది? ఇది ప్రజా బృహత్తరమైనటువంటి ప్రజావాణి. ఎవరికి ప్రజావాణి? ప్రజా సమస్యలను తీర్చడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క ప్రజావాణి అనేటువంటి పేరు పెట్టి ఈ ప్రజాపాలనలో మీ సమస్యలను మీరు ఇక్కడ వెల్లవించండి, మీ అధికారులు వచ్చి వాటిని సమస్యలు పరిష్కరిస్తారు, పరిశీలిస్తారు, మీకు సమస్యలు పరిష్కరించి మీకు ఎలాంటి అన్యాయం జరగకుండా చూస్తారని చెప్పని పెడితే ఈ ప్రజావాణి పోయి దగా ప్రజావాణిగా తయారైంది, బోగస్ ప్రజావాణి. ఈ ప్రజావాణిలో ఎలాంటి పనులు కావటం లేదు అనే దానికి నిదర్శనమే ఇక్కడ మేమున్నాము. ఇది మా సమస్య. ఈ సమస్యను ఇప్పటి వరకు పరిష్కరించలేదు. పరిష్కరించమని చెప్పని ఈ రోజున ప్రజావాణి సోమవారం కాబట్టి ఈ రోజున వచ్చే మరి జెడ్సీ ఐఏఎస్ ఆఫీసర్ గారు వారి దగ్గరికి వచ్చి విన్నవించుకున్నాం. వారికి కనీసం మెమోరాండం ఇచ్చేటప్పుడు ఫోటో తీసుకున్నా కూడా ఫోటో తీసుకున్నాక వీలు లేదన్నారు. అంటే ఈ రోజున ఈ యొక్క నియోజకవర్గంలో పలు సమస్యల గురించి ఆ పని కావాలి, ఈ పని కావాలి, నాకు ఆ ఫండ్స్ కావాలి, ఈ ఫండ్స్ కావాలి, ఆ బిల్డింగ్ కావాలని చెప్పని ఎమ్మెల్యేలే ముఖ్యమంత్రిని కలిసి ఆ యొక్క మెమోరాండం ఇచ్చి వాళ్లే ఫోటోలు దిగి వస్తున్నారు. అంటే ఇక్కడ జడ్సీ గారితోటి నాలాంటి వాళ్ళు ఒక మెమోరాండం ఇచ్చేసి ఫోటో దిగడానికి వీలు లేదా అని నేను ప్రజా ప్రభుత్వాన్ని అడుగుతున్నా. ఎందుకనంటే ప్రజా సమస్యలు తీర్చడానికి ఉన్నటువంటి అధికారులు ఈ ప్రజా సమస్యలను పట్టించుకోకుండా మీరు ఫోటో దిగడానికి కూడా వీలు లేదు, మీ సమస్యలను తీరుస్తారు వెళ్ళండి అని చెప్పనంటే ఇంకెట్లా, ఏ విధంగా, ఏం ప్రజావాణి ఇది? ఇది బోగస్ ప్రజావాణి అంటావా? మరి ఇంకే ప్రజావాణి అంటారు? ప్రభుత్వం నిర్ణయించుకోవాలి, ప్రభుత్వ అధికారులు పట్టించుకోవాలి. ప్రభుత్వ అధికారులు అంటే ఈ స్థాయి కాదు, ఆ పై స్థాయి ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులు కూడా ఈ సమస్యలను, ప్రజల సమస్యలని మీరు విన్నవించినప్పుడు మీరు దాన్ని దృష్టిలోకి తీసుకురండి, పరిశీలించండి, వాటి సమస్య కరెక్టా కాదనేటువంటిది మీరే డిసైడ్ చేసి ప్రజలు న్యాయం చేయమని చెప్పని మేము కోరుతా ఉన్నాం.
ఇప్పుడు మీరు ఏదైతే ఆ సమస్యకి స్థానిక నాయకులు ఎవరైనా ఒత్తాసు పలకడం కానీ అలాంటివి ఏమైనా జరుగుతున్నాయి మీ డివిజన్లో?
ప్రస్తుతానికి మా దృష్టిలో అయితే ప్రజానాయకులు అలాంటిది లేదు, అధికారులే పట్టించుకోవటం వల్ల, ప్రభుత్వ అధికారులే పట్టించుకోవటం లేదు, ప్రజాప్రతినిధుల చర్య ఏమాత్రం లేదు.
ఇది ఏదైతే ప్రజావాణి కార్యక్రమంలో జరుగుతుందో ప్రజావాణి కాదు, ఇది రహస్యవాణి. కనీసం ఫోటో దిగడానికి కూడా మాకు పర్మిషన్ ఇవ్వట్లేదు, లేకపోతే తీసుకున్న దాని మీద చర్యలు తీసుకోవట్లేదు అని చెప్పేసి వాపోతున్నారు. ఇలాంటి వ్యవస్థలు కనుక ఇంకా కొనసాగించినట్లయితే పూర్తిగా అధికారుల మీద నమ్మకం పోతుందని కూడా మనం తెలియజేసుకోవచ్చు. గతంలో చూస్తున్నాం జోనల్ కమిషనర్ పరిధిలో అనేక అక్రమ నిర్మాణాలు సంవత్సరాల తరబడి ఏదైతే ఉంటాయో వాటి మీద చర్యలు తీసుకోరు. వాళ్ళకి గనక తీసుకోవాలనే ఉద్దేశం ఉంటే మాత్రం వాటిని ఇమి ఇమీడియట్గా తీసుకున్న పరిస్థితులు కూడా చూసుకున్నాం. ఒక్కసారి కనుక వారికి అందుబాటులో ఏదైతే అవినీతి అందరూ అంటే అవినీతి నీతి పాలన రెండింటిలో చూస్తున్నారు, ప్రజాపాలన ఏదైతే జరుగుతుందో దానికి సంబంధించి కూడా వాళ్ళు ఏదైతే చర్యలు తీసుకున్నారో ఒక్కసారి బేరీజ్ వేసి చూసుకున్నట్లయితే కనుక మీకు తెలుస్తుంది. అంటే గత సంవత్సరంలో జరిగిన వాటి మీద చర్యలు తీసుకోకుండా ఇమీడియట్గా వాళ్ళకి కావాల్సిన చర్యలు తీసుకునే పరిస్థితి కూడా జరుగుతుందని కూడా మనకి అనేక ప్రజల నుంచి కూడా మన సమస్యలు చెప్తూ ఉన్నారు. తప్పకుండా ప్రజావాణికి సంబంధించి ప్రతిష్టాత్మక ప్రభుత్వం చేపట్టిన నాటికి న్యాయం జరగాలని చెప్పి కూడా ఈ కట్టా నరసింహారావు లాంటి వారు కోరుకుంటూ ఉన్నారు. తప్పకుండా ఏదైతే చేస్తున్నారో ప్రజలకు పాలన అందించినప్పుడే జరుగుతుంది. గత ప్రభుత్వాలు కూడా చూశారు, ఏదైతే తప్పిదాలు జరగ మళ్ళీ అదే తప్పిదాలు జరిగితే కనుక అదే ఫలితాలు వస్తాయని చెప్పి గ్రహించాల్సిన అవసరం ప్రభుత్వంపై ఉంది. వీడియో జర్నలిస్ట్ వీరితో జర్నలిస్ట్ కళ్యాణ్.